అనేవాడు కుల మత భేద లేకుండా అందరినీ కలుపుకొని పోయి మనము కులము అనేది లేకుండా ప్రతి ఒక్కరిని కూడా దగ్గరికి తీసుకొని మంచి చెడు అన్నీ తెలుసుకొని ఆయన మతంలో మనం నడవాలని చెప్పేసి అకి లింగ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా మంచి చెడు అన్ని చెప్పుకుని కుల మతం లేకుండా వాళ్ళ ఇంటికి పోయి తినడం కానీ ప్రతి ఇంటింటికి కూడా ఆయన నేను బసవేశ్వరుడు కాదు, మీతో పాటు నేను అని చెప్పేసి మార్గంలో మనం కూడా చెప్పేసి అందరికీ ఇస్తున్నాను.
నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆర్గనైజింగ్ కార్యక్రమాలు చేసిన సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బసవేశ్వరుడు పుట్టినరోజు బసవ జయంతి అంటారు దానికి. అయితే 800 సంవత్సరాల క్రితం, సుమారు 900 సంవత్సరాల క్రితము ఆయన జన్మించిండు. అప్పుడు కుల మతాలు వద్దు, అందరూ సమానమే అనే ఆలోచనతోటి ఆ రోజు ఏం చేసిందంటే అందరికీ కూడా సరి సమానమైనటువంటి ఇది కల్పిస్తూ అందరూ సామాజిక దృక్పథం, ఎవరు కూడా అంటరాని వాడు కాదు, అందరూ మానవులే అనే ఆలోచనతోటి ఆయన ఆనాడు ఇప్పుడే ఈ విధంగా ఉన్నది. అప్పుడు ఆ 800 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండే అటువంటి పరిస్థితిలో ఆయనకు చాలామంది కూడా హేళన చేసిండ్రు. పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళు వీళ్ళంతా హేళన చేసినా కానీ కూడా కాయకమే కైలాసము, నేను చేసేటటువంటి వృత్తే ఈ యొక్క కైలాసం అనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు బాగుండాలి, అందరూ కూడా సమానంగా ఉండాలి, పెద్ద చిన్న తేడా లేకుండా సమానం ఉండాలని ఆనాడు అనుభవ మంటపము అనేటువంటిది ఏర్పాటు చేసి అందులో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి అందరినీ కూడా చేసి ఈ యొక్క సమాజం మంచి బాగుపడాలి అనే ఆలోచనతోటి అనేకమైనటువంటి అనేక విధానాలతో కృషి చేసినటువంటి మహా వ్యక్తి మహాత్మా బసవేశ్వరుడు. ఆయన 1200 సంవత్సరంలో జన్మించిండు. కాబట్టి మనం అందరం కూడా ఆయన అడుగుజాడలు అంటే ఇప్పుడు కులం వీరొకరు ఆరొకరు అని లేకుండా అందరి కూడా అందరూ సమానమైనటువంటి భావనతోటి లింగం కట్టిండు. అందరికి లింగైక్యం లింగం కట్టి అందరికి ఏం చేసిందంటే అందరు కూడా ఎవరైతే లింగాధారణ చేస్తారో, ఎవరైతే శివ పూజ చేస్తారో వాళ్ళందరూ కూడా హిందువులు, వాళ్ళందరూ కూడా ఒకతాటి పైకి రావాలి. ఇవి కుల మతం, వీళ్ళు తెలుగోళ్ళు, వీళ్ళు బలిజోళ్ళు, వీళ్ళు మాదిగోళ్ళు, వీళ్ళు మాలోళ్ళు, అవి తెలుగోళ్ళు ఒడ్లోళ్ళు అనేది కాకుండా అందరూ కూడా సమానమే.
ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేదలందరూ కూడా సమానమే, ధనికుడు బీదవాడు అనే సమానంగా అనే ఆలోచనతోటి ఇంకొకటి ఏం చేసిందంటే స్త్రీలకు కూడా సమాన హక్కు కల్పించాలన్నాడు ఆ రోజు. అయితే ఆయన పుట్టుగా అయితే బ్రాహ్మణుడు అయినప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు జంధ్యం వేస్తారు కదా, జంధ్యం వేసే కార్యక్రమానికి ఏం చేసిందంటే ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు కూడా అందరూ కూడా జంధ్యం వేయాలి, నీకు కూడా ఒక కార్యక్రమం నిర్వహించాలన్నప్పుడు ఆయన ఏమంటాడంటే ఈ మా యొక్క చెల్లెలకు కూడా చేస్తే జంధ్యం వేస్తే నేను కూడా వేసుకుంటాను, ఎందుకంటే స్త్రీ పురుషుడు అనేది సమానంగా ఉండాలి, సమాన కల్పించాలి, అందరూ తేడా అనే భావన ఉండొద్దు అనే ఆలోచనతోటి ఆయన యొక్క లింగం యొక్క ధరించి శివభక్తుడిగా మారి శివుని యొక్క ఇది చేస్తూ శివపుర విధాలు చేస్తూ ఈ దేశం మొత్తం కర్ణాటక మొత్తం రాజ్యం అంతా ఆయన చిన్న చిన్న దీంట్లోకి వచ్చి కూడా ఆయన ప్రధానమంత్రిగా బిజ్జలరాజు యొక్క ఆస్థానంలో ఆయన ప్రధానమంత్రిగా పనిచేసి బాల్కి దగ్గర బసవ కళ్యాణ్ లోపల అనుభవ మంటపం ఏర్పాటు చేసి అందరు కూడా సమానమే. మోచి ఇప్పుడు ఆయన ఏం చేసిందంటే మోచి ఆయన చెప్పులు కుట్టిస్తాడు. ఆయన ఆ చెప్పులు కుట్టిస్తే ఏం చేస్తాడంటే.